అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాము. అవి కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్, అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ నచ్చితే ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేపిస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 8 ఎకరాల 20 గుంటలు. ఈ 8 ఎకరాల 20 గుంటలు నల్లగొండ జిల్లా కనగల్ మండలం దగ్గర ఉంటుందండి. కనగల్ మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. 1 కిలోమీటర్ వరకు దూరం అయితే మనం మట్టి రోడ్డుకి వెళ్ళాల్సి వస్తుందండి. అది కూడా 33 ఫీట్ల రోడ్ అండి. అండ్ ఇది కాలువ రోడ్డు. సో ఈ ప్రాపర్టీలో ఏంటంటే వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ అండి. ముందు నుంచి కాలువ పోతుంది. అండ్ ఇందులో వచ్చేసి 3 బోర్లు కూడా ఉన్నాయండి. అండ్ ఇందులో బోర్లు కూడా బాగా పోస్తాయండి. అండ్ ఇందులో వచ్చేసి ఒక 2 ఎకర్స్ వరకు ప్యాడీ పండిస్తున్నారు. మిగతా అంతా తోట ఉంటుందండి, బత్తాయి తోట ఉంటుంది. ఒక 4 ఎకర్స్ వరకు అయితే కొత్త తోట ఉంది. అండ్ మిగతా అంతా పాత తోట అండి. ఆ పాత తోట కూడా తీసేస్తున్నారు. మళ్ళీ కూడా ప్లాంటేషన్ చేసుకోవచ్చు అండి. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 38 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 38 lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా తగ్గే అవకాశం ఉంటుందండి ప్రాపర్టీ ప్రైస్. అండ్ ఆ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ ఏరియాలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. ఒకవేళ మీకు ఎలా కావాలన్నా మేము అలా ఇప్పిస్తామండి. సో ఈ ప్రాపర్టీ అంత బడ్జెట్ లేకపోయినా ఒకవేళ ఇంకా ఎక్స్టెండ్ ఉన్నా, అంటే ఇంకెక్కువ బడ్జెట్ ఉన్నా కానీ మాకు చెప్పొచ్చండి. మేము ఇప్పుడు 8 ఎకర్స్ ఉన్న దగ్గర 10 ఎకర్స్ కూడా ఇప్పించగలుగుతాం. 10 ఎకర్స్ కావాలి, 15 ఎకర్స్ కావాలన్నా 15 ఎకర్స్ ఇప్పిస్తామండి. మీ ఏరియాలో మాకు 1 ఎకర్ నుండి 5 acres, 10 acres, 20 acres, 50 acres, 100 acres వరకు కూడా మా హ్యాండ్లో ప్రాపర్టీస్ ఉన్నాయండి. మీకు 1 ఎకర్ కావాలన్నా మేము డీల్ చేస్తాం, 100 ఎకర్స్ కావాలన్నా డీల్ చేస్తామండి. ఈ ఏరియాలో వెంచర్కి సంబంధించిన ప్రాపర్టీస్ అండ్ అగ్రికల్చర్కి సంబంధించిన ప్రాపర్టీస్, తోటలకు సంబంధించిన ప్రాపర్టీస్, అలాగే ఫామ్ ల్యాండ్కి సంబంధించిన ప్రాపర్టీస్ కూడా మా హ్యాండ్లో ఉన్నాయండి. 1 acre, 2 acres farm land కోసము అండ్ ఫామ్ కోసము, ఒకవేళ మేము చిన్న గెస్ట్ హౌస్ కట్టుకొని ఉందాము, మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ప్రాపర్టీస్ కావాలన్నా మేము డీల్ చేస్తామండి. ఒకవేళ ఈ ప్రాపర్టీకి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఫ్యూచర్లో ఒక 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ సేల్ చేసిన మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే ఈ ఏరియాలో ఇది మంచి ప్రైజే అండి. అండ్ ఇది మనకు నల్లగొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కరెక్ట్గా 20 నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్కి సాగర్ హైవే నుంచి వస్తే 100 కిలోమీటర్లు ఉంటుంది. విజయవాడ హైవే నుంచి వెళ్తే 120 కిలోమీటర్ల దాకా ఉంటుందండి ప్రాపర్టీ డిస్టెన్స్ అనేది. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పైన స్క్రీన్ మీద నంబర్ కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటున్నానండి. అండ్ ప్రాపర్టీ చూసిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఒకసారి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి అంత ప్రైస్ ఉందా లేదా, అండ్ చుట్టుపక్కల కూడా డెవలప్మెంట్స్ ఉందా లేదా, అవన్నీ ఎంక్వైరీ చేసుకోవచ్చు. చూసిన తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. అండ్ మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే అవి 1 ఎకర్ నుండి 5 acres, 10 acres, 20 acres, 50 acres, 100 acres వరకు కూడా పర్వాలేదండి. ఆ ప్రాపర్టీ చూసి డాక్యుమెంట్స్ అంతా చూసుకున్న తర్వాత మేము మా దగ్గర ఉన్న బయర్స్ అందరికీ ఆ ప్రాపర్టీ చూపిస్తామండి. ఒకవేళ వాళ్ళు కూడా నచ్చితే మీకు డైరెక్ట్గా కూర్చోబెట్టి మాట్లాడిపిస్తామండి. Thank you, thank you so much.